Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఎందుకు ధర్నా చేస్తున్నారు?
ఇప్పుడు ఆల్ ఇండియా ఇప్పుడు పార్లమెంట్లో యువకులను బాధ కలిగించే నిర్ణయాలు ప్రధానమంత్రి తీసుకోవడము, పార్లమెంట్ మీద అటాక్ చేసే పరిస్థితులు యువకులకు కల్పించే యొక్క చేయడం కూడా అది అదొకటి పెద్ద బాధాకరము. అది అటాకింగ్ సదుపాయాలు కూడా అంటే అక్కడ సెక్యూరిటీ ఫెయిల్ కావడం, అంటే దేశ భద్రత విషయంలో మొదటి నుంచి బీజేపీ కరెక్ట్గా పరిపాలిస్తలేదు అనే దానికి నిదర్శనమే ఈ పార్లమెంటు మీద కొందరు యువకులు ఆవేశంతో వచ్చిన దాడిని మనం అటు వాళ్ళ జీవితాలు నాశనం చేసిండు, వాళ్ళ అటాకింగ్ తోటి అట్లా కూడా నాశనం చేసిండు. అంటే మొత్తం మీద సెక్యూరిటీ పరంగా దేశ ప్రజలకు భద్రత లేదు, పార్లమెంటు మీద జరిగింది అనే దానికి మనకి చాలా స్పష్టంగా కనబడుతుంది.
కానీ ప్రతిపక్ష ఎంపీలను సస్పెండ్ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలను సస్పెండ్ చేయడం ఎట్లా చూస్తారండి?
అంతే అదే కదా, ప్రశ్ ఎవరు ప్రశ్నించొద్దు, ప్రశ్నిస్తే వాళ్ళని గొంతు నొక్కాలి. అదే కదా రాహుల్ గాంధీ గారి మీద కుట్ర జరుగుతున్నది, బీజేపీ ప్రధానమంత్రి గారు చేస్తున్న కుట్ర అదే కదా మేజర్గా అయితే.
అంటే లోక్సభ ఎన్నికలకు ఇది ఒక వ్యూహం అని భాగంగా కాంగ్రెస్ పార్టీ అనుకుంటుందా?
ఎస్ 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 ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడు కూడా ఎమోషన్స్ని రెచ్చగొట్టుడు ఇవన్నీ చేసి వాళ్ళు ఎట్లా ఎన్నికలకు పోవాలని వీళ్ళన్నీ చేస్తుంటారు. ఇంత పెద్ద సెక్యూరిటీ లేకుండా పిల్లలు వచ్చి లోపలికి అంటే దీని వెనక కూడా బీజేపీ కుట్ర ఉంటుంది అనేది మనం అనుకోవచ్చు.
అంటే గతంలో పుల్వామా దాడులు, ఇప్పుడు స్మోక్ బాంబు, కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఎట్లా చూస్తుంది?
ఈ దేశం మీద ఏ దాడులు జరిగినా అది రాజకీయంగా వాడుకోవడానికి బీజేపీ కేంద్రం చేస్తుంది అనే దాంట్లో అనుమానం లేదు కాంగ్రెస్ పార్టీది.
ఓకే, లోక్సభ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా సిద్ధమవుతుంది?
తప్పకుండా పది నుంచి ఇరవై సీట్, పది నుంచి పదిహేడు కాబట్టి పది నుంచి ఈ పది నుంచి పద్నాలుగు లోపల కాంగ్రెస్ ఎంపీలు గెలవాలి telangana లో అనేది ఆల్రెడీ cm revanth reddy గారు, భట్టి గారు, deputy C M, entire Congress party ఆలోచన చేస్తున్నది.
మీరు ఏమైనా ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందా, లేకపోతే మంత్రి అయ్యే అవకాశం ఉందా ఏమైనా?
లే లే నో కామెంట్స్, రాజకీయాల మీద నో కామెంట్స్.
Okay sir, thank you.